ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Pushpa two the rule movie అయితే రిలీజ్ అయిపోయింది. థియేటర్ల వద్ద పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకుంది. పుష్ప స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కోల్డ్ వార్ అయితే ఫస్ట్ నుంచి జరుగుతూనే ఉంది. మెగా ఫ్యాన్స్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల మధ్య కోల్డ్ వార్ ట్విట్టర్ వేదికగా చాలాసార్లు అయితే రివీల్ అయిపోయింది. అయితే సినిమాలో కొన్ని డైలాగులు కొన్ని పవన్ కళ్యాణ్ ఉద్దేశించినట్లు ఉన్నవే అని చెప్పి బయట ప్రచారం అయితే గట్టిగా జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే పుష్ప టూకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పూర్తి స్థాయి సపోర్ట్ అయితే లభించడం జరిగింది. ఆంధ్రాలో అయితే ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు చూడడంతో పాటు సినిమాలకి రివ్యూ కూడా ఇవ్వడం జరిగింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు పుష్ప టూ మీద రివ్యూ ఇచ్చారు. ఫస్ట్ టైం ఆయన పుష్ప టూ వైల్డ్ ఫైర్ కాదు వరల్డ్ ఫైర్ అంటూ ఆయన రివ్యూ ఇచ్చారు. దీంతోపాటు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి కూడా నిన్న సంధ్య థియేటర్కి వచ్చి సిని అల్లు అర్జున్తో సినిమా చూడడం జరిగింది. ఆయన కూడా ట్విట్టర్లో తన రివ్యూని అయితే పంచుకోవడం జరిగింది. మొత్తం మీద ఆంధ్రాలో చూసుకున్నట్లయితే పుష్ప టూ మూవీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన భుజాల మీద వేసుకొని ముందుకు తీసుకెళ్తున్నట్లయితే కనిపిస్తూ ఉంది. మరోవైపు ఇప్పటివరకు పుష్ప టూని బాయ్కాట్ చేస్తామన్న కొంతమంది ఫ్యాన్స్ కూడా, కొంతమంది mega fans కూడా పుష్ప టూని చూడడానికి వెళ్ళినట్లు సమాచారం. అయితే పుష్ప టూ ఫస్ట్ పార్ట్ కొద్దిగా స్లోగా ఉందని, సెకండ్ పార్ట్ ఒక రకంగా ఉందని అయితే ఇప్పటివరకు అయితే రివ్యూలు అంతా ఉన్నాయి. కొన్ని చో కొన్ని కొన్ని టూ పాయింట్ ఫైవ్, కొన్ని త్రీ వరకు అయితే ఇప్పటివరకు అయితే రివ్యూలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఫస్ట్ డే కలెక్షన్స్కి అనుకున్న స్థాయిలో పుష్ప టూ రీచ్ అవుతున్నట్లే కనిపిస్తూ ఉంది. బట్ ఇంకా రానున్న రోజులు వీకెండ్ కాబట్టి నెక్స్ట్ రెండు మూడు రోజుల్లో పుష్ప టూ కలెక్షన్స్ ఎలా ఉంటాయి, ఫ్యామిలీ ఆడియన్స్ని పుష్ప టూ ఎలా టార్గెట్ చేయబోతుంది, ఫ్యామిలీ ఆడియన్స్ని పుష్ప టూ ఎంతవరకు ఆకట్టుకోగలుగుతుంది అనేది సోమవారం వరకు మనం వేచి చూడాలి.